అందరికీ శుభోదయం. శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా పదవ రోజు నాడు అమ్మవారు మహిషాసుర మర్దిని అలంకారంలో దర్శనమిస్తారు. కాఫీ రంగు చీరను సమర్పించాలి. సువాసన కలిగిన పువ్వులతో పూజించాలి. చింతపండుతో చేసిన పులిహోరను నివేదించాలి. చండీ సప్తశతి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించాలి. బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. రంభుడు అనే దానవుడు పంచాగ్ని మధ్యలో ఉండి సంతానం కొరకు తపస్సు చేసిండట. అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అన్నాడట. మూడు లోకాలను జయించగల కుమారుణ్ణి ఇవ్వమని అడిగిండట రంభుడు. అప్పుడు అగ్నిదేవుడు నీకు ఎవరి యందు మోహం కలిగితే వారి యందు సంతానం కలుగుతుందని చెప్ చెప్పి అదృష్టమై అదృశ్యమైపోయిండట. రంభునికి ఒక మహిషిని చూసి మోహం కలిగిందట. దైవ సంకల్పం వలన మహిషి గర్భం దాల్చిందట. మహిషాసురుడు జన్మించిండట. ఇతడు చాలా కాలం తపస్సు చేసి బ్రహ్మ గురించి తపస్సు చేసి పురుషుల వలన మరణం లేకుండా వరాన్ని పొందిండట. మహిషాసురుడు దేవలోకాన్ని జయించాలని దేవలోకం పైకి దండెత్తినాడట. దేవతలు అతనితో యుద్ధము చేయలేక దేవతలు త్రిమూర్తులు అందరూ సమావేశమై తమలో ఉన్న తేజో విశేషాన్ని ధ్యాన రూపంలో వెలువరించినారట. ఆ తేజస్ ఆ తేజస్సు వలన అంతా కలిసి పద్దెనిమిది భుజాలు గల మహాలక్ష్మి రూపంగా దర్శనమిచ్చిందట ఆ తల్లి. ఆ తల్లికి శివుడు త్రిశూలాన్ని, వరుణుడు శంఖాన్ని, శక్తిని అగ్ని, ధనుస్సును వాయుదేవుడు, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, యముడు దండాన్ని ఇవన్నీ ఇచ్చిండ్రట. ఇవన్నిటిని స్వీకరించి జగన్మాత వికటాట్టహాసం చేసిందట. చేసి మహిషుణ్ణి సంహరించిందట. దేవతలందరూ ఆదిపరాశక్తిని రకరకాలుగా కీర్తించారట. మహిషాసురుని చంపడం వలన ఆ తల్లి మహిషాసురమర్దిని అయ్యింది. ఈ రకంగా మనం మహిషాసురున సురమర్దిని అమ్మవారిని మనం పూజించుకుందాం. ఏమంటారు?